Tiruvannamalai Srinivasa Swamy ఆలయానికి ముందు మెట్ల కింద భాగాన కర్పణస్వామి ఆలయం గోచరిస్తుంది. ఈ స్వామి ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు. ఆలయానికి వచ్చే భక్తజనులను కంటికి రెప్పలా కాపాడతాడని భక్తులు నమ్ముతారు.
కర్పణస్వామి ఈ దేవాలయ క్షేత్ర పాలకునిగా సంభావింపబడుతున్నాడు. గర్భాలయంలో కర్పణస్వామి దర్శనం సర్వమంగళకరమని భక్తులు భావిస్తారు. 600 ఏళ్లకు పైగా ఆలయానికి వైశిష్ట్యం పెరిగింది. ప్రతిరోజు ఉదయం 6 నుండి మధ్యాహ్నం 11 వరకు, సాయంకాలం 5 నుండి రాత్రి 8 వరకు శ్రీనివాసుని ఆలయం భక్తుల సందర్శనార్థం తెరచి విశేష పూజాధికాలు నిర్వర్తించబడుతూ ఉంటాయి.
10 కోట్లు గల భావజ రూపం అది చూడరే మోహన రూపం. వెలయగ 16,000 మగువలను వెలయగ
Tiruvannamalai ఆలయ సందర్శనంతో పూర్వజన్మ సంచిత పాప కర్మలన్నీ హరించబడి పుణ్య శుభదాయకమైన జీవనం సౌభాగ్యదాయకమవుతుందని భక్త జన విశ్వాసం. తిరుమల ఆలయానికున్నంత విశిష్టత ఈ ఆలయానికి ఉండడం వల్లనే then తిరుపతిగా భావింపబడుతూ తిరుపతి వరకు పోలేని వారికి సైతం దర్శనీయ పుణ్యక్షేత్రంగా, తీర్థస్థలిగా తిరువన్నామలై శ్రీనివాస క్షేత్రం అలరారుతోంది.
గురియగు రూపం.
ఆ శ్రీనివాసుని నిత్య శుభానుగ్రహ వీక్షణం మనందరిపై ప్రసరించాలని ఆకాంక్షిస్తూ మరో Teerthayatra లో మరో క్షేత్ర సందర్శనంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.